ఎంత కాస్ట్లీ చీర కట్టినా కూడా ఫైనల్ ఇంటికి వెళ్ళాక మనం కంఫర్ట్ గా ఉండాలంటే ఖచ్చితంగా ఒక నైటీ అనేది కానే కావాలి కదా. సో మీ అందరి కోసం బడ్జెట్ లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా తీసుకొచ్చేసామండి. For ladies నుంచి అయితే కొత్త డిజైన్స్ యాడ్ అయ్యే చూద్దాం. షర్మిల, మన దగ్గర నైటీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అక్క మన దగ్గర ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అక్క నైటీస్, కాటన్ నైటీస్ ఇలా ప్రింటెడ్ కంఫర్ట్ గా ఉంటుంది.
కాటన్ నైటీనా? ఓకే, ఫ్రీ సైజ్ వరకు వస్తాయి మనకు.
ఫ్రీ సైజ్ దీంట్లో sizes M L to three X L వరకు ఉన్నాయి అక్క.
pure cotton ఉంది. అండ్ చూడండి ఈ బడ్జెట్ లో కూడా మనకు ఇట్లా చూడండి మొత్తం ఈ విధంగా నెక్ దగ్గర చిన్న పైపింగ్ కానీ ఇట్లా ఇచ్చారనమాట. నెక్స్ట్ రేంజ్ ఎంత అంటే కొంచెం ప్రీమియంకి వెళ్ళాలి, బ్రాండ్కి వెళ్ళాలంటే ఏమొస్తాయి మనకు?
ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అక్క ఈ ఈ విధంగా వస్తుంది.
ఓకే, ఇవి కూడా కాటన్ పైన వస్తాయి.
ఇది ప్యూర్ కాటన్, కొంచెం ప్రీమియం ప్రైస్, క్లాత్ కూడా కంఫర్ట్ గా ఉంటుంది.
ఓకే ఓకే, సో అదే ఒక ఫిఫ్టీ హండ్రెడ్ మారే కొద్దీ మీకు డిజైన్ మారుతుంది, క్లాత్ కూడా మారుతుంది ఏమో కదా.
అవును అవును, ఇవన్నీ అవే అక్క.
ఓకే, ఇవన్నీ కొత్తగా యాడ్ అయినాయి మనకు.
ప్రింట్స్, కొత్త మోడల్స్, ప్రింట్స్,
సో చూడండి ఇట్లా చూడండి, ఈ నెక్ అనేది బాగా హైలైట్ అవుతుందండి, మంచి కంఫర్ట్ కూడా ఉంటుంది. నేను కూడా యూజ్ చేస్తున్నాను ఈ నెక్. సో ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేయండి. టూ సైడ్స్ ఈ విధంగా నెక్ చాలా బాగుంటుంది, స్టార్ నెక్ అంటాం దీన్ని, కంఫర్ట్ గా ఉంటుందండి ఇది. దీంట్లో కాటన్ లో కూడా వచ్చాయి. కాటన్ తో పాటు మన దగ్గర ఈ విధంగా మనకు ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ లో కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. చూడండి ఒకసారి అయితే స్లీవ్స్ ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి, అసలు ఫ్యాన్సీ నైటీస్ అనమాట ఇవన్నీ కూడా. సో మన దగ్గర బ్రాండ్స్ అంటే సుకన్య, జూలియట్ ఇంకేమున్నాయి?
భాగ్య ఇవన్నీ ఉన్నాయి కానీ మిక్స్ ఉన్నాయి.
ఓకే, ఇది చాలా స్మూత్ ఉంది, చాలా బాగుంది ఇది.
చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. ఫ్రంట్ జిప్ వస్తుంది అక్క ఇది.
ఓకే నైస్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సో ఇవన్నీ కూడా నైటీస్ కలెక్షన్ అండి. Almost three plus size three four X వరకు కూడా సరిపోతాయి కదా నైటీస్ అన్ని కూడా.
అవును,
చూడండి సైడ్ పాకెట్స్, ఇది మనకు ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది ఆల్పైనే.
ఇది ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ లోనే. ఓకే నైస్, చాలా బాగున్నాయి. సో ఫ్రాక్ మోడల్స్ కూడా ఉన్నాయా శర్మ మన దగ్గర?
చాలా బాగున్నాయి అక్క. ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయి ఇదిగోండి ఈ విధంగా.
సో ఇవన్నీ కూడా సుకన్య బ్రాండ్స్ పైన వస్తాయి. సుకన్య అండ్ జూలియట్ కానీ కొన్ని సెలెక్టివ్ షాప్స్ లో దొరుకుతాయండి. అందులో For ladies ఒకటి ఉంటుందండి. సో మీరు చూడొచ్చు అనమాట. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అన్ని కూడా చాలా న్యూ స్టాక్ అయితే వచ్చేసింది. సింగిల్ పీస్ అయినా సరే ఇట్లా ఏదైనా మీరు బుక్ చేసుకుంటే ఆన్లైన్ లో పంపిస్తారండి. రీల్ కాబట్టి కొన్ని చూపించామండి. మీరు స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. అండ్ ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసిందంటే లెంత్ కూడా అండి. చాలా మంది six feet to five point six five point eight వాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా లెంత్ కూడా మీకు పర్ఫెక్ట్ గా సరిపోయే విధంగా నైటీస్ అయితే వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మీ బడ్జెట్ ఏదైనా సరే సో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ థౌసండ్ రూపీస్ వరకు కూడా వీళ్ళ దగ్గర నైట్ వేర్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇవే కాకుండా యంగ్స్టర్స్ కి క్వాడ్ సెట్స్ అని, నైట్ వేర్ సూట్స్ అని చాలా ఉన్నాయండి. సో చక్కగా వచ్చి ఇలాంటి కలెక్షన్ కావాలన్నట్లయితే For ladies విజిట్ చేయండి. మరి లొకేషన్ Anantapur అండి, సప్తగిరి సర్కిల్ లలితకళా పరిషత్కి ఆపోజిట్ లో ఉన్న For ladies లో అయితే stock three sixty five days ఎప్పుడు రెడీగా ఉంటుంది మీ అందరి కోసం కూడా. సింగిల్ నైట్ అయినా సరే మేము ఆన్లైన్లో పంపిస్తామండి. మీకు ఏ బడ్జెట్లో కావాలి, ఐదు వందలో కావాలి, ఆరు వందలో కావాలని మీరు మెసేజ్ చేసినా సరే దానికి సంబంధించిన వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ శర్మ నెంబర్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను, కాల్ చేసి మీరు మాట్లాడొచ్చండి. Thank you అండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఎవరైతే నైట్ వేర్ పైన ఇంత పట్టు సారీస్ ఉన్నా కూడా నైటీస్ కావాలని కొంతమంది ఉంటారు క్రేజీ పీపుల్స్, వాళ్ళందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి.